ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఫలితాలు ఈ యొక్క మే ఇరవై మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Tula rasi వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అందరితో కలుపుకోలు తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరగటం మూలంగా కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు అందించడమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై మూడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత జరగబోయేది ఇదే. అంటే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్ లో నుండి వెళ్లిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు. అంటే వారి పంతంతో మీ యొక్క లైఫ్ లో నుండి వెళ్లిపోయారు. అది మీ యొక్క బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు. ఏదైనా చిన్న గొడవ జరిగి పంతంతో మీ యొక్క లైఫ్ లో నుండి వెళ్లిపోయారు. చాలా కాలం నుండి వారి అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీ దగ్గర లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని సహాయాన్ని అడుగుతారు, లేదా మీకు కాల్ చేసి మీతో చాలా చనువుగా మాట్లాడి మీ యొక్క సహాయాన్ని అర్థిస్తారు. ఇది మీరు చాలా ఆశ్చర్యానికి లోనయ్యేటటువంటి సంఘటన. అంటే వారు మళ్లీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారని, మీ యొక్క సహాయాన్ని అడుగుతారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చి ఈ విధంగా సహాయాన్ని అర్థించడం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అయితే Tula rasi వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక ఫ్రెండ్ ని కలుసుకునే అవకాశాలు, అంటే స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, వారిని కలుసుకునే అవకాశం రాబోతుంది. అలాగే గెట్ టుగెదర్ కోసం చాలా కాలంగా మీరు ప్లాన్ చేసుకుంటున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకుంటారు. అంటే చాలా కాలంగా అనుకుంటున్నారు కానీ కన్ఫ్యూజన్ లో ఉన్నారు, ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. వ్యాపారాన్ని విస్తరించే దిశగా అడుగులు ముందుకు వేయబోతున్నారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి, అలాగే మీ యొక్క శ్రేయోభిలాషుల నుండి, మిత్రుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఎక్కడికి వెళ్ళాలి, ఏ చికిత్స తీసుకోవాలి అనే దాని గురించి క్లారిటీ లేక మీరు మదన పడుతున్నారో, ఏ వైద్యుణ్ణి సంప్రదించాలి అనే దాని గురించి క్లారిటీ లేక మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారో, అటువంటి అనారోగ్య సమస్యకి చికిత్సకు సంబంధించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ మీకు లభించబోతుంది. ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా అతి త్వరలో మీరు ట్రీట్మెంట్ తీసుకుని మీకున్నటువంటి అనారోగ్య సమస్యలను తొలగించుకుంటారు. ఈ విధంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా లభించబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తుల నుండి మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కుళ్ళును, అసూయను పెంచుకుని ఎవరైతే మిమ్మల్ని ఎప్పుడూ కూడా చెడు దృష్టితో చూస్తున్నారో, అంటే మీకు మంచి జరుగుతుంటే ఓర్వజాలని తత్వం వారికి ఉంటుందో వారి వల్ల కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క Tula rasi వారు తగిన జాగ్రత్తను పాటించాల్సి ఉంటుంది. మీ యొక్క పర్సనల్ విషయాలు అటువంటి వ్యక్తులతో షేర్ చేయకండి. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరినీ సొంత వ్యక్తులుగా భావిస్తూ ఉంటారు. చెప్పకూడని విషయాలు కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేసుకుంటూ ఉంటారు. మీ జీవితంలో ఏదైనా అభివృద్ధి వచ్చిందంటే అది నలుగురితో చెప్పంది మీకు మనసు మనసులో ఉండదు. ఆ విధంగా నలుగురికి చెప్పటం మూలంగా ఎవరైతే మీ యొక్క కీడును కోరుకుంటున్నారో వారి యొక్క కుళ్ళు, అసూయ ఏదైతే ఉందో అది మీ యొక్క జీవితంపై నెగిటివ్ ప్రభావం చూపించి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. సొంతింటిని కలిగి ఉన్న వ్యక్తులకి రెంట్కి ఉన్న వాళ్లతో, అంటే మీ యొక్క గృహంలో ఎవరైతే రెంట్కి ఉంటున్నారో వారితో గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గృహాన్ని నిర్మించాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ల్యాండ్ ఉంది, గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించి మీరు సరైన డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ రోజు ఖచ్చితంగా దానికి సంబంధించి డెసిషన్ తీసుకోవటం, కుటుంబ సభ్యులతో చర్చించటం, బయటి వ్యక్తులతో దీని గురించి మాట్లాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కన్ఫ్యూజన్ లో ఉన్నవారు ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. మీ యొక్క ప్రాపర్టీస్ ని సేల్ చేయాలని చాలా కాలంగా అనుకుంటున్నారు, సరైన ధర రావటం లేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని మలుపులు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రాపర్టీ సరైన ధర పలికే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదైనా విషయంలో, అంటే వారి పుట్టింటి వారి తరపు గురించి ఏదైనా మీరు ఒక విషయం మాట్లాడినప్పుడు అది కాస్త గొడవగా మారే ప్రమాదం ఉంది. మనసు నొప్పించే మాటలు అస్సలు మాట్లాడకండి, లేకపోతే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. మీ యొక్క బంధాలపై అది ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను పాటించాలి. అయితే తులారాశి వారు శివారాధన చేసుకోవటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను పొందుకోగలుగుతారు. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.